అందరికీ నమస్కారం. శంకుపూల మొక్కని కొనడం మానేయండి, ఎందుకంటే చక్కగా విత్తనాల ద్వారా పెంచుకోవచ్చు. మళ్ళీ ఎందుకు స్పెషల్గా డబ్బులు పెట్టి మరీ మొక్కని కొనడం? మరి అది ఎలాగో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చూసే ముందుగా మీరు ఒక వీడియో చూడండి. ఈ వీడియోలో విత్తనాల నుంచి పువ్వులు పూసేదాకా ఎలాంటి కేర్ తీసుకుంటే పువ్వులు బాగా పూస్తాయో ఒక వీడియో చేశాను. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సన్లైట్ ఉంటే చాలండి, బాల్కనీలో కూడా ఈజీగా శంకుపూల మొక్కని పెంచుకోవచ్చు. ఈ పూలని మనము దేవుడికి పెడుతూ ఉంటాము. ఇంకా వాస్తు ప్రకారం కూడా ఈ మొక్క ప్రతి ఒక్క ఇంట్లో పెంచుకోవాలంట. చిన్న చిన్న కంటైనర్స్ కూడా ఈజీగా పెంచుకోవచ్చు. ఇందులో హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. శంకు పూలతోటి టీ తయారు చేస్తారు, అది వెయిట్ లాస్కి చాలా యూజ్ అవుతుందంట. నేను ఈ మధ్య చాలా చూస్తున్నాను. ప్రతి ఒక్క ఇంట్లో ఈ శంకుపూల మొక్కని పెంచుకోవడానికి ట్రై చేయండి. వీటిని విత్తనాలు ఎలా కలెక్ట్ చేసుకోవాలంటే, మనకి సీడ్స్ కావాలనుకున్నప్పుడు ఈ శంకు పూలని మొక్క పైన అలానే వదిలేయండి. కొన్ని రోజుల తర్వాత గ్రీన్ కలర్లోకి చేంజ్ అయ్యి మళ్ళీ స్లోగా బ్రౌన్ కలర్లోకి మారిపోతాయి. అప్పుడు వాటిని కలెక్ట్ చేసుకొని ఇలా నేను వీడియోలు చూపిస్తున్నట్టుగా మట్టిలో అయినా లేదంటే కోకోపీట్ ఇసుకలో అయినా సరే వేస్తే చక్కగా మొలకెత్తుతాయి. వీటిని పెద్దగా మనం కేర్ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. రెగ్యులర్గా ఫర్టిలైజర్ ఇస్తూ, నెలకు ఒకసారి సాలిడ్ ఫర్టిలైజర్ ఇస్తూ, పెస్ట్ అటాక్ అయినప్పుడు పెస్టిసైడ్ స్ప్రే చేస్తే చాలు. పెస్ట్ కూడా ఏమంత పెద్దగా అటాక్ అవ్వదు. చాలా ఈజీగా మొక్కను పెంచుకోవచ్చు. కాకపోతే సన్లైట్ అనేది చాలా అవసరము. కనీసం 5 to 6 hours sunlight అయినా ఉండాలండి. అలా ఉంటేనే ఈ పువ్వులు అనేది మంచి కలర్లో చక్కగా ఎక్కువగా పూస్తాయి. ఎందుకంటే ఏ ఫ్లవరింగ్ ప్లాంట్ అయినా సరే సన్లైట్ ఉంటేనే అది చక్కగా పూలు పూస్తుంది. సన్లైట్ ఉండేలా చూసుకోండి. మరి సీడ్స్ ద్వారా మొక్కల్ని ఎలా పెంచుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తాను. ఇక్కడ నేను పేపర్ కప్ తీసుకున్నాను. ఇది మరీ అంత చిన్నది కాదు, మరీ అంత పెద్దది కాదు, మీడియం సైజ్ తీసుకున్నాను. వీటికి సిజర్స్ తోటి అడుగున హోల్స్ పెట్టుకున్నాను. వీలైనంత వరకు హోల్స్ అనేది ఎక్కువగా పెట్టుకున్నాను. మళ్ళీ వీటిని కవర్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేను డైరెక్ట్గా ఇందులో కోకోపీట్ వేసుకుంటున్నాను. కోకోపీట్ అనేది ఇది వాష్ చేసిన కోకోపీట్. మీరు బయట నుంచి కోకోపీట్ తీసుకొచ్చినప్పుడు కంపల్సరీగా దాన్ని వాష్ చేయండి. ఆ తర్వాతనే ఇలా మొక్కలు పెట్టడానికైనా లేదంటే మట్టిలో కలుపుకోవడైనా సరే యూస్ చేయండి. డైరెక్ట్గా మట్టిలో మాత్రం కలపకండి, ఎందుకంటే అందులో ఉప్పు శాతం ఉంటుంది, మళ్ళీ మొక్కలు ప్రాబ్లం అవుతుంది. కాబట్టి నీట్గా వాష్ చేసి ఆ తర్వాతనే ఇలా మనం సీడ్స్ వేసుకోవడానికైనా లేదంటే మట్టిలో కలుపుకోవడానికైనా సరే వాడుకోండి. ఇది మాత్రం అసలు మర్చిపోకండి. కోకోపీట్ని మొక్కలకి ఎలా వాడాలి, ఎలా వాష్ చేయాలో కూడా నేను ఒక వీడియో చేస్తున్నాను. కొంచెం టైం పడుతుంది. మీకు ఎంత వీలైతే అంత త్వరగా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇలా చక్కగా ఈ పేపర్ కప్లో కోకోపీట్ నింపేశాను. ఇంకొక పేపర్ కప్ తీసుకొని ఇందులో ఇసుక తీసుకున్నాను. ఇసుక కూడా చాలా మంచిదండి, సీడ్స్ వేసుకోవడానికి కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. సేమ్ ఇంతకు ముందు లాగానే దీనికి కూడా హోల్స్ పెట్టేసి ఇసుక నింపేసుకున్నాను. కాకపోతే ఇక్కడ ఒక విషయం చెప్తాను, ఇసుక చాలా బరువుగా ఉంటుంది, కోకోపీట్ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంటుంది.
కానీ కోకోపీట్ మనం మట్టిలో కలుపుకుంటే కొన్ని రోజుల తర్వాత అది మట్టిలో డీకంపోజ్ అయిపోతుంది, మళ్ళీ మట్టి అనేది గట్టిగా అయిపోతుంది. అది ఇసుక తీసుకుంటే మాత్రం ఎన్ని రోజులైనా సరే అలానే ఉంటుంది, డీకంపోజ్ అవ్వదు. కాకపోతే కొంచెం బరువు అనే ఉంటుంది, కానీ ఇసుక కూడా మంచిదేనండి, మొక్కలకి చక్కగా వాడుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే సన్నటి ఇసుక ఉంటుంది కదా, జల్లించిన ఇసుక, అది మాత్రమే తీసుకోండి. ఇందులో నేను శంకుపూల విత్తనాలు వేసుకుంటున్నాను. ఇది చాలా రోజులైందండి నా దగ్గర ఉండి, మరి వైట్ కలర్ ఫ్లవర్స్ లేదంటే బ్లూ కలర్ ఫ్లవర్స్ నాకైతే గుర్తులేదు. చూద్దాం, విత్తనాలు అయితే వేద్దాం, ఏ ఫ్లవర్ వస్తుందో కొంచెం వెయిట్ చేస్తే తెలుస్తుంది కదా. ఇలా మీరు కలెక్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు, ఎన్ని రోజుల పాటైనా సరే చక్కగా ఉంటుంది. కాకపోతే బూడిదైనా లేదంటే కొంచెం సాఫ్ ఫంగిసైడ్ అయినా సరే కలిపి పెట్టుకుంటే ఎన్ని రోజుల వరకైనా సరే ఈ విత్తనాలు అనేది పాడవవు. నేను మాత్రం అలా చేయలేదు, తీసేసి అలా పక్కన పెట్టేశాను, మర్చిపోయాను. చూద్దాం ఇప్పుడు ఇవి ఎంత సక్సెస్ అవుతాయో, వెయిట్ చేద్దాం. నేనైతే వస్తాయి అనుకుంటున్నాను, రాకపోయినా ఏం కాదండి, మళ్ళీ ట్రై చేద్దాం, అంతే కదా. గార్డెనింగ్ అంటే అంతే కదా, ఓపిక ఉండాలి కదా. ఇలా సీడ్స్ని తీసుకొని ముందుగా నేను ఇసుకలో కొన్ని వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఎన్ని వస్తాయో ఎన్ని రావో చెక్ చేసుకొని ఆ తర్వాత హెల్తీగా ఉన్న వాటిని మాత్రమే ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి. పైన ఉన్న ఈ ఆకులైనా లేదంటే చిన్న రాళ్ళైనా సరే తీసేయండి. అలా ఉండడం వల్ల మళ్ళీ సక్సెస్ రేట్ కూడా కొంచెం తగ్గే ఛాన్సెస్ ఉంటుంది. మిగతా సీడ్స్ ఏమో ఈ కోకోపిట్లో వేసేస్తున్నాను. మరి లోపలగా వేయకండి, కొంచెం జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ వరకు అలా పెట్టేసి పైనుంచి మట్టితో లేదంటే ఈ కోకోపీట్ ఇసుకతో కవర్ చేయండి. వాటర్ మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఇవ్వాలి. ఇప్పుడు మాత్రం వాటర్ కొంచెం డ్రైన్ హోల్స్ నుంచి వచ్చేలాగా ఇస్తున్నాను. ఇంకా కొంచెం డ్రై అయినప్పుడు మాత్రమే వాటర్ అనేది ఇస్తాను. ఇక్కడ మరొక విషయం గుర్తుంచుకోండి, ఇక్కడ మనము రెండు విధాలుగా సీడ్స్ వేసుకుంటున్నాము. కోకోపీట్ అయితే కొంచెం డ్రై అవ్వడానికి టైం తీసుకుంటుంది, అదే ఇసుక అయితే తొందరగా డ్రై అవుతుంది. కాబట్టి చేత్తో ముట్టుకొని ఏది డ్రై అయితే దానికి మాత్రమే వాటర్ అనేది ఇవ్వాలి. ఎక్కువగా వాటర్ ఇవ్వడం వల్ల మళ్ళీ ఇవి కుళ్ళిపోతాయి, సక్సెస్ రేట్ కూడా తక్కువగా ఉంటుంది. కాబట్టి చూసి జాగ్రత్తగా ఇవ్వండి. ఇలా మీరు ఏ సీడ్స్ అనేది వేసుకోవచ్చండి, కేవలం ఈ శంకుపూల విత్తనాలే కాదు. సీడ్స్ వేసుకునేటప్పుడు కంపల్సరీగా ఇది పాటించండి. మట్టిలో కంటే కూడా కోకోపీట్ అయినా లేదంటే ఇలా ఇసుకలో అయినా సరే సీడ్స్ వేస్తే అవి చక్కగా జర్మినేట్ అవుతాయి. ఇసుకలో అయితే చాలా అంటే చాలా ఈజీగా వస్తాయి. నేను చాలాసార్లు ట్రై చేశాను, మీరు కూడా ట్రై చేయండి. ఇవి మొలకలు వచ్చిన తర్వాత ఎలాంటి సాయిల్ ప్రిపేర్ చేసుకుని అందులో మొక్కలు నాటుకోవాలో కూడా ఒక వీడియో అనేది చేస్తాను. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.